నమస్కారం. ఎట్టకేలకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే 3000 కోట్ల నిధులు తిరిగిపోతాయనే ఆలోచనతోటి గ్రామ పంచాయతీ ఎలక్షన్లు మమ అనిపించింది. అదే రకంగా మున్సిపల్ ఎలక్షన్లు కూడా కసరత్తు ప్రారంభించి నోటిఫికేషన్ వస్తుంది. ఎలక్షన్ల ఓటరు కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వస్తూ ఈ నెలలో నోటిఫికేషన్ వస్తున్న కార్యక్రమానికి గాను అన్ని రాజకీయ పార్టీలతోటి సమావేశాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వేములవాడ పట్టణంలో ఈసారి మాకు భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వండి, అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తామని చెప్పి మీ ద్వారా ప్రజలకు తెలియజేయడానికి ఈ రోజు పాత్రికేయ మిత్రుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుత పరిస్థితులలో మున్సిపల్కు వచ్చే 14th 15th financial కూడా డబ్బులు కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారానే వస్తున్నాయి. అదే రకంగా అమృత్ పథకం కింద గౌరవ హోంశాఖ సహాయ మంత్రి వారి ఆధ్వర్యంలో 13 కోట్ల రూపాయలు మున్సిపల్ పరిధిలో అమృత్ పథకం కింద నీటి పంపిణీ కార్యక్రమానికి రావడం జరిగింది. అదే రకంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు సిఎస్ఆర్ నిధుల ద్వారా 2 కోట్ల రూపాయల పరికరాలను మరి ఇక్కడ ఆరోగ్య కేంద్రానికి కూడా ఇవ్వడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో, గౌరవ పార్లమెంట్ సభ్యులు వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఏదైతే అభివృద్ధికి ముందుకు పోతుర్రో విద్యా వైద్యాన్ని తప్పకుండా ముందుకు తీసుకుపోయే కార్యక్రమాన్ని తీసుకుంటామని చెప్పి గౌరవ పార్లమెంట్ సభ్యులు తెలిపారు. అదే రకంగా ఏదైతే వేములవాడలో మున్సిపల్ ఎన్నికల కోసం వార్డుల విభజన గాని రిజర్వేషన్ల ప్రక్రియ గాని ఈ రెండు కార్యక్రమాలు అధికార ఒత్తిడికి లోపడకుండా, అధికార పార్టీ యొక్క ఒత్తిడికి లోను కాకుండా ఎవరైతే అధికారులు ఉన్నారో రొటేషన్ పద్ధతి ద్వారా శాస్త్రీయుతంగా వార్డులను గాని అదే రకంగా రిజర్వేషన్లను గాని ఒత్తిడికి లోను కాకుండా శాస్త్రీయంగా చేయాలని చెప్పి మా ద్వారా డిమాండ్ చేస్తాం. అదే రకంగా గత 10 సంవత్సరాలల్లా మున్సిపల్ అభివృద్ధిని ఏదైతే అవినీతిమయం చేసి ఎక్కడ వేసిన గొంగడు అక్కడే వేసిన బీఆర్ఎస్ పార్టీ పోయిన తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కూడా వారు చేసిన పనులను అదే రకంగా కొనసాగిస్తుంది. అసలు అభివృద్ధికి నోచుకోకుండా మున్సిపాలిటీలను చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు వేములవాడను చూసినట్టయితే గుడి ప్రధాన రహదారి మరి అది కూల్చి ఎన్ని రోజులు అవుతుంది, మళ్ళీ దాన్ని రీడెవలప్మెంట్ చేయడానికి ఎంత సమయం తీసుకుంటారని కూడా మీ ద్వారా వాళ్ళకి తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజు వేములవాడ ప్రాంతానికి సంబంధించి రాజరాజేశ్వర స్వామి దర్శనాన్ని ప్రజలకు దూరం చేసుడు తప్ప అధికార కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడు ఇక్కడ చేసింది ఏమీ లేదు. ఏ రోజైతే వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని బంద్ చేసిండ్రో అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ దేవాలయంలో ఏమి అభివృద్ధి జరిగిందన్నది మీ ద్వారా శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం. ఎమ్మెల్యే గారు ఇక్కడ అభివృద్ధిని విడిచిపెట్టి అసెంబ్లీలో మాట్లాడి గుడి చెరువులో బోట్లకు పైసలు తీసుకొస్తున్నా అని చెప్పి ఫస్ట్ ఆ ద్వారంలో అడ్డమున్న మట్టి కుప్పలు ఎత్తిపిచ్చి రీడెవలప్మెంట్ ఆ ద్వారాన్ని ఏమని అడుగుతున్నాం. ప్రజలకు రాజన్నను దూరం చేసినావు కదా, మరి సమ్మక్క సారక్క కన్నా రాజన్న దర్శనం కల్పిస్తావా లేదా అని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. వారు చేసిన పని పాపం ఉట్టిగానే పోదు.
కంపల్సరీ వారు అనుభవిస్తారు. ఎవరైతే రాజన్న ప్రజలకు దూరం చేసే ప్రక్రియ చేసిండ్రో వాళ్ళు దానికి అంతకంతకు అనుభవిస్తూనే ఉంటారు. మేము సమ్మక్క సారక్కకు రాజన్న దర్శనం కల్పిస్తామని చెప్పి మీదైతే పని స్టార్ట్ చేసారో అది ఎంత దూరం వచ్చిందో తప్పకుండా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం. వేములవాడ ప్రజల, పట్టణ ప్రజల యొక్క పరిస్థితి దీనంగా మారింది. రోడ్ల మీద దుమ్ము, వ్యాపారాల్లో నష్టం. ఈ శాసనసభ్యుడు చేస్తున్న పనులలో అదొకటి ప్రధాన పాత్ర. కనుక వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని వేములవాడ ప్రాంత ప్రజలందరూ మాకు ఈసారి అవకాశం ఇవ్వండి, మీకు అభివృద్ధి అంటే ఏందో చేసి చూపెడతామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.